భగవంతుడు వ్యాపించిన ప్రదేశం ఎంత, దాన్ని ఎవరూ కొలవలేరు. కొలవలేరు అని చెప్పడానికే బలిచక్రవర్తి దానవెయ్యగానే 3 అడుగుల నేల దానం తీసుకున్న వామనుడు ఆ అడుగులు ఏమిటో కొలి చూపించాడు. అయ్యా నువ్వు ఇచ్చిన అడుగులు కొవ్వూరులో అడుగులు కాదయ్యా, శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అడుగులు అని చెప్పాడు. అక్కడికెక్కడికి రేటు చాలా తేడా ఉంటుంది. పల్లెటూళ్ళలో అడుగు రేటు వేరు, శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అడుగు రేటు వేరు. అంచేత వామనుడు బలిచక్రవర్తికి అహంకారాన్ని తగ్గించడానికి చేశాడు. అందుకని బలిచక్రవర్తి రాజు మంచివాడే, కానీ అహంకారం ఏమిటి, ఈ రాజ్యం అంతా నాది, ఇది నేను దానమిస్తున్నా, ఇది పనికిరాదు. ఇది ఇతి దద్యాం ఇది యజే ఇత్యధ్యాయే ఇతీతః వ్యాసభారతంలో చెబుతారు స్పష్టంగా. ఇవన్నీ నేను చదివాను, నేనెంత చదువుకున్నా, నేనిన్ని యజ్ఞాలు చేశా, నేనిన్ని దానాలు వచ్చా, ఇవన్నీ అహంకారమే, ఈ మాటలు మానేయని చెప్పారు. తాని వర్జ్యాని సర్వశఖ మొత్తం వదిలేయమన్నాడు వ్యాసుడు భారతంలో. ఇవి చెప్పుకుంటున్నావంటే అహంకారమే ఇది. మరి చక్రవర్తి చెప్పుకున్నాడు, నీకేం కావాలో అడగవయ్యా అన్నాడు. ధరణీఖండము కాక ఏమడిగదో ధాత్రీ సురేంద్రోత్తమావర చేలంబుల మాడలో అని మొదలెట్టాడు ఇక్కడ దండకం. వచ్చినవాడెవడు చిన్న అబ్బాయి, స్కూల్లో చదువుకునే అబ్బాయి. వాడు ఏమడిగాడు, మధ్యాహ్నం భోజనానికి పళ్ళెం లేదు పళ్ళేమన్నాడు. అది చాలు కదా స్కూల్లో చదువుకునే పిల్లడికే. స్కూల్లో చదువుకునే పిల్లడికి ఏం కావాలంటే పుస్తకాలు కావాలి, భోజనానికి పళ్ళెం కావాలి, గొడుగు కావాలి, అదే అవి కావాలి. కానీ రాజ్యం ఆయనకి ఎందుకంటే ఇదే అహంకారం. కొంతమంది పెద్దలు ఎలా ఉంటారు అంటే ధనవంతులైన వాళ్ళకి ముఖ్యంగా అన్నీ ఈ ఊళ్ళో గుళ్ళన్నీ నేనే కట్టించానండి, ఏదైనా సరే మన బోణీ లేకుండా ఈ చిటికలు వేసిన వాళ్ళ సంగతి ముందు యమధర్మరాజు చూసుకుంటాడు. పైగా వీడెంత అమాయకుడు అంటే ఏదైనా సరైన చిటికలు వేయడం వల్ల చేసిన దానాలన్నీ శ్రీమద్ రమారమణ గోవిందో హరి. చేసిన పాపం చెబితే పోతుందంటారు, పొరపాటు మాట. చేసిన పుణ్యం కూడా చెబితే పోతుంది, ఏదైనా చెబితే పోతుంది. చెప్పినా పోనది మా జ్ఞానం ఒక్కటే, మా పాండిత్యం ఒక్కటే. ఎన్ని చోట్ల చెప్పినా పోదు ఇది. ఎందుకంటే ఇది భగవంతుడి గురించి చెబుతున్నాం, లౌకిక విషయాలు మాట్లాడితే పోతుంది. భగవంతుడి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఎన్ని చోట్ల చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా మాకున్న భగవద్జ్ఞానం పోక పోక ఇంకా వృద్ధి అవుతుంది. ఆ తరగని సంపద ఏదైనా ఉంటే అధ్యాత్మ జ్ఞానం ఒక్కటే, మిగిలినవన్నీ పోతాయి. జవా పృథ్వ్యవకాశమల్ల భవదీయ స్వచ్ఛ రూపంబుగా అవేశించియు. ద్యౌ అంటే ఆకాశం, పృథ్వీ అంటే భూమి. భూమికి ఆకాశానికి మధ్యలో ఉన్న అంతరిక్షం ఇదంతకీ వ్యాపించాడు ఆయన, అంతా వ్యాపించి ఉన్నాడు. అందుకే వామనుడు 3 అడుగులు నేల తీసుకోగానే ఒక అడుగుతో భూమి ఆక్రమించాడు పృథ్వీ, రెండో అడుగుతో ఆకాశం ఆక్రమించాడు ద్యౌహు, అయిపోయింది. మూడో అడుగు ఎక్కడ పెట్టడానికి ఖాళీ లేదు, ఎక్కడ పెట్టమంట ఆయన విసుకొచ్చిన ఆయన ఎత్తిమి పెట్టమన్నాడు, పెట్టాడు. ఎత్తిమి పెట్టమనలో ఉద్దేశం ఏమిటి? అప్పటికి బలిచక్రవర్తికి అర్థమైంది, అంతా భగవంతుడిదే, నేను ఆయనకి ఇచ్చేది ఉంది, ఇందులో మళ్ళీ వరచేలంబులో మాడలో ఫలములో వంజంబులో గోవులో ధరణీఖండము ఈ మాటలన్నీ మాట్లాడడం తప్పు కదా, అనవసరంగా పద్యం అండగ చేశాం. ఇవన్నీ ఆయన సంపదలే. ఎందుకని అది ఉపనిషత్తుల్లో ఉన్నమాటే, బలిచక్రవర్తి చదువుకున్న మాటే. ఉపనిషత్తులు బలిచక్రవర్తి కంటే ముందు పుట్టాయి.
ఈశావాస్యమిదం సర్వం యత్కిం చ జగత్యాం జగతు తేన త్యక్తేన భుంజీథాక మాగృధ కస్య స్విద్ధనం. ఈశావాస్యోపనిషత్తులో మాట ఇది. ఆ ఉపనిషత్ సారాంశం ఏమిటంటే ఈశావాస్యమిదం సర్వం అంతా ఈశ్వరుడిదే. యత్కించి జగత్యాం జగతు, అంగుళంలో వందో వంతు కూడా అయింది, నీదంటూ ఏం లేదు ఇక్కడ. తేన త్యక్తేన భుంజీదాక అంటే నువ్వు తింటున్న సొమ్మంతా కూడా భగవంతుడిదే, ఆయన వదిలిపెట్టింది, ఆయన ఉచ్ఛిష్టమే. అందుకనే మా గృధ కస్యస్విద్ధనం, ఎవడు సొమ్ము ఆశించదు, నీ సొమ్మే నీకెక్కువ. నువ్వు అనుభవిస్తున్న సొమ్మే భగవంతుడిదైనప్పుడు ఇంకోటి సొమ్ము ఆశిస్తున్నావంటే ఇంతకన్నా దరిద్రం ఉందా? ఈ ఒక్క వాక్యం చాలదాండి లోకంలో అవినీతి నశించడానికి. అవినీతి నశించాలంటే ముందు మనం మారాలమ్మా, మనం మారాలి. మనం ఎక్కడెక్కడ లంచాలు పుచ్చుకుంటున్నామో, ఎక్కడెక్కడ మనం అధికంగా ప్రయోజనం ఆశిస్తున్నామో అది ఆశించకుండా ఉండాలి. కూరగాయల వాడి దగ్గర, పళ్ళవాడి దగ్గర బేరం ఆడద్దు. మీకు ఓపుకుంటే ఏసీ హోటల్కి వెళ్ళి బేరం ఆడండి, అక్కడ వద్దండి. కూరగాయలు అలా ముసలావిడ గతి లేక అమ్ముకుంటుంది, అది పట్టుకొస్తే 2 వంకాయలు ఎక్కువ ఇచ్చుకో, సాగదీత ఇక్కడ చచ్చిపోయింది. అందులో పుచ్చి వంకాయలు ఉంటాయమ్మా, సగం వంకాయలు పోతాయి. దాని నెత్తి మీద ఉన్నదో 10 కేజీలు, అందులో 3 కేజీలు పోతాయి. ఆ 7 కేజీలు దానికి వచ్చే సొమ్ము ఎంత? అది చెప్పిన రేటుకు పుచ్చుకోవాలి ముందు, అంతే. కూరగాయల దగ్గర పళ్ళ దుకాణం దగ్గర బేరం ఆకూడదండి, చాలా తప్పది. ఏదో పాత పేపర్లు అమ్ముకునే దరిద్రపు మేళాలు కూడా ఉన్నారు ప్రపంచంలో. పాత పేపర్లు దానం ఇచ్చేయాలి, అమ్ముకోవడం ఏంటంటే నికృష్ట పని. అదే చదివేసాం పేపర్, అదేదో అయిపోయింది, ఎవడికో ఇచ్చేయాలి. అవి కూడా కూర్చుని చిల్లరకోటి చిట్టెమ్మలా ఇక్కడ కూర్చుని ఇక్కడ తక్కడ అయ్యి సరిగ్గా చూసు, అబ్బా అంత ధర్మకాట, సుప్రీంకోర్టు జడ్జి పనికిరాడు ఇక్కడ. ఇంత చేస్తే వచ్చేది 30 రూపాయలు 40 రూపాయలు, ఏం చేసుకుంటామమ్మా? అదే వచ్చిన వాడిని పట్టుకెళ్ళిపోవాయి అంటే నీ కాళ్ళకు దండం పెట్టి పట్టుకెళ్ళిపోయి ఆ ఉన్న గూడు కూడా శుభ్రంగా తుడిచేస్తాడు. అది దానం. ఆ మాత్రం కూడా దానం వేయలేము, పాత బట్టలు దానం వేయలేము, పాత పేపర్లు దానం వేయలేము, పాత వస్తువులు పాత వస్తువులు కూడా అమ్మేయడమే. అదే అమ్మేయాలా? మాకు హైదరాబాద్లో వస్తూ ఉంటారు కదా, పాత వస్తువులు, పాత బేసిన్లు, పాత బట్టలు, విని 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 వాడు అరుపు నాకు వచ్చేసింది. మాకు రోజు ఇదే పని అక్కడ. నేను జపం చేసుకుని ముందు కాఫీ తాగడానికి బయటికి రాగానే పాత సామాన్లు పాత బట్టలు అంటూ ఉంటే నాకు అనిపిస్తూ నేను ఒక్కడే ఉన్నాను ఇక్కడ, పట్టుకుపో, ఎంతో కాలం బట్టి భరిస్తుంది ఈవిడ, పట్టుకుపో అంటూ ఉంటాను నేను. అవి అమ్ముకోవడం ఏంటండి? అదే వాడిని పిలిపించి ఇంట్లో ఉండే పాత సామాన్లు ఇచ్చి ఇచ్చి కదా, వాడు కష్టపడి తిరుగుతున్నాడు కదా, పట్టుకెళ్ళిపోవాయి అంటే దర్జాగా వచ్చి ఆ గూడంతా శుభ్రం చేసేసి పట్టుకెళ్ళిపోతాడు. అందులో ఏమొస్తుందమ్మా? ఇంకా విచిత్రమైన వార్త నేను మా శ్రీమతి ద్వారా విన్నాను. వీలైనంత తొందరగా మహిళలకు చెప్పేయడం మంచిదని చెప్పేస్తున్నా.
జుట్టు రాలిపోతుంటే ఆవిడ ఇలా వేలికి చుట్టి చుట్టి, తెలిసిపోయింది నేను చెప్పక్కలా, చుట్టి చుట్టి చెత్తబుట్టలో ఎక్కడో వేస్తుంది, జాగ్రత్తగానే వేస్తుంది కదా, వేస్తూను ఈ జుట్టు కూడా తీసుకుని స్టీల్ గిన్నెలు ఇస్తారట. అయ్య బాబో, ఇది వేదం కంటే గొప్ప మాట అన్నాను నేను. నీకెలా తెలిసిందన్న? ఎవరో యూట్యూబ్లో పెట్టారండి. యూట్యూబ్లో ఇటువంటి దరిద్రపు విషయాలా? ఇది కూడా అమ్మయ్యాలా? రాలిపోయిన జుట్టు అంటే ఎంత పిసినుగొట్టుల్లో వ్యవహరిస్తున్నామండి మనం. అంతగా జుట్టు కొనేవాడు వస్తే ఇచ్చేయండి దానం, తిరుపతిలో వదిలేయట్లేదా? అది కూడా అమ్మేసుకుని ఓ స్టీలు చెప్ప కొనుక్కొని అందులో కాఫీ తాగాల. ఉన్న 100 కోట్లు ఏమయ్యాయి? పిల్లలేమో జబ్బులు వచ్చి చచ్చిపోతున్నారు ఇక్కడ, ఇంట్లో అందరికీ అనారోగ్యాలేనా? మనం ఇవి అమ్మేసుకోవాలా? ఎక్కడా ఔదార్యం లేకపోతే ఎందుకండి వినడం ప్రవచనాలు? జీవితం ఎలా బాగుపడుతుంది? వినడానికి వందలు వేల సంఖ్యలో వస్తుంటే ఒక జీవిగా నా హృదయంలో ఉండే బాధ ఏమిటంటే, ఇంతమంది మారితే ఆంధ్రప్రదేశ్ అంతా మారినట్టే కదా. ఇక మళ్ళీ ఎవడో వచ్చి వినాలా, ఎక్కడో మారాలా? పైగా ఇప్పుడు ఈ యంత్రం ద్వారా తెల్లారేసరికి మొత్తం ఆస్ట్రేలియా వెళ్ళిపోతుంది. ఇది సరిపోదా? ఇక మళ్ళీ ఆస్ట్రేలియా నేను వెళ్ళడం దేనికి పనికిడా? మాటలు వినడమే కదా. కావలసింది మనలో మార్పు. మనిషిని చూడడం, దండాలు ఎట్టడం, మూతి మీద ముద్దెట్టుకోవడం కాదండి ఇక్కడ. సెల్ఫీలు దిగడం ఎందుకు, ఇవన్నీ పని లేక. కావలసింది మార్పు. మనిషి వస్తే ఎంత, రాకపోతే ఎంత, వచ్చినా ఒకటే రేపైనా ఒకటే, అంత అవసరం లేదు. నిజంగా మార్పు ఇది చాలదండి. ఈ పాత దరిద్రాలన్నీ అమ్ముకోవడం మానేసి ఇచ్చేద్దాం. ఎవడొస్తే వాడికి ఇచ్చేద్దాం. వాడు అవి కూడా గతి లేకే కదా కొనుక్కుంటున్నాడు, వాడి పరిస్థితి అది. వాడికి అది కూడా గతి లేదు, పాపం తిరుగుతున్నాడు. అతనికి ఇచ్చేద్దాం, పట్టుకెళ్ళిపోతాడు. ఆ మాత్రం ఔదార్యం లేకపోతే ఎలాగా? ఇలాగా ఔదార్యం లేకపోగా ఉన్నవన్నీ దానాలు ఇచ్చినవన్నీ మళ్ళీ చెప్పుకుంటూ ఉంటారే, పావలా ముప్పావలా పట్టుకెళ్ళి ఎలా ఇచ్చా ఎలా ఇచ్చా అంటుంది. వాళ్ళ గుణపాఠమే వామన చరిత్ర. బలిచక్రవర్తికి దిక్కు లేదు, నువ్వనగా ఎంతయ్యా అని. అంతా దేవుడిదే, నువ్వు ఇచ్చేదేముంది అని దేవుడు స్పష్టంగా చూపించాడు. ఇస్తావు కదా ఇయ్యి, ఏదో అడిగే కదా, ధరణీఖండం నీ పరిపాలన చేసేదంతా ఈ సామ్రాజ్యం ఒకటే. మరి దేవలోకాన్ని ఎవడు పాలించాడు, మానవలోకాన్ని ఎవడు పాలించాడు, అవన్నీ కూడా నా దగ్గర ఉన్నాయని ఒక పాదంతో భూమి ఆక్రమించాడు, ఒక పాదంతో ఆకాశాన్ని ఆక్రమించాడు. మూడో పాదం ఎక్కడ పెట్టామంటే బలిచక్రవర్తి ఎంత వ్యామోహంలో పడినా అజ్ఞానంలో పడినా ఎంతైనా మంచివాడు, తెలివి ఉంది ఆయనకి. అందుకని అసలు ఇది ఎక్కడి నుంచి వచ్చింది అనుకున్నాడు. ఇది నాది అనుకోవడం వల్లే కదా నేను దానం ఇస్తానని చెప్పాను. ఈ నాది అనే భావన, మామ అనే భావన ఎక్కడుంది? మనస్సులో ఉంది. నేను నాది అనే రెండు భావాలు మనస్సులో ఉన్నాయి. ఆ మనస్సు ఎక్కడుంది? మెదడు. ఆ మెదడు ఎక్కడుంది? తలలో ఉంది. అందుకని తల మీద పాదం పెట్టవయ్యా అన్నాడు ఆయన. భగవత్పాద స్పర్శ. భగవత్పాద స్పర్శ తగిలితే ఆ మనస్సు మారుతుంది ఖచ్చితంగా. గుళ్ళోకి వెళ్ళి మనం సాష్టాంగ నమస్కారం ఎందుకు చేస్తామంటే అందుకు.
ఆ మారేమా అని చూసుకోవాలి ఇక్కడ. ఇక నందీశ్వరుడు కొమ్ములు ఇలా పట్టుకుని తోక ఇలా పట్టుకుని మధ్యలోంచి చూసి వీడియో తీసేయడం కాదు ఇక్కడ. అదో పెద్ద గొప్పగా భావించి నందీశ్వరుని ముట్టుకున్నాం, శివుణ్ణి చూసాం, మనలో మార్పు వచ్చిందా? ఇంటికెళ్ళి ఆలోచించుకోవాలి. ఏ మార్పు రానప్పుడు నువ్వు ముట్టుకుంటే నందీశ్వరుడు కూడా వాసన అంటుకుంటుంది, చెమట అంటుకుంది, ఏ పోరా అబ్బాయి అంటాడు. ఇక దానికి ఎడం వైపు నుంచి ముట్టుకోవాలా కుడివైపు నుంచి ఇదంతా చాదస్తం అంటారు దీన్ని. ఇదో పెద్ద చరిత్ర. ఇప్పుడు ఎడం వైపు కుడివైపు ముఖ్యమైపోయి అసలు సారాంశం ఎగిరిపోయింది. కవులందరూ బాధపడేది ఇది, అసలు సారాంశం గ్రహించనే. ఆకాశం అంతా వ్యాపించాడు భగవంతుడు, భూమి అంతా వ్యాపించి ఉన్నాడు ఆయన. యవా పృథ్వ్యవకాశమెల్ల భవదీయ స్వచ్ఛ రూపంబుగా ఆవేశించియో. ఇదంతా మొత్తం నీ రూపమేనయ్యా, జగత్తంతా నీ రూపమే. జగత్తు అనేది సాకార రూపంలో ఉన్న భగవంతుడు, దీనికి అధిష్టానంగా ఉన్నవాడు నిరాకార రూపంలో ఉన్న భగవంతుడు. అంచేత జగత్తు మొత్తం బ్రహ్మమయం, సర్వం బ్రహ్మమయం. జగన్నాథుడు అంటే జగత్తే. జగత్తు మొత్తాన్ని దైవస్వరూపంగా మనం భావిస్తే ఎవరికి అన్యాయం చేస్తామండి? ఎవరికి అన్యాయం చేసినా దేవుడికి అన్యాయం చేసినట్టే కదా. వెంటనే లోకంలో అన్యాయాలు తగ్గిపోతాయి, అవినీతి తగ్గిపోతుంది. ఆధ్యాత్మికత ఒక్కటే మందు దేశానికి, అది ఉంటే అన్నీ జరుగుతాయి, అన్ని విధాల అభివృద్ధి.